మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణం గోల్డెన్ పార్క్ కాలనీలో అపరిశుభ్రత, కనీస వసతులు లేక కాలనీ వాసులు అనేక ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుందని, సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేక మురికి నీరు రోడ్లపై చేరడంతో దుర్గంధంతో పాటు రకరకాల రోగాలు వ్యాపింపచేసే దోమలు, ఈగలకు నిలయంగా మారాయని, రోడ్లకు ఇరువైపులా పిచ్చి మొక్కలు పెరిగి పాములకు, ఇతర విషపురుగులకు స్థావరంగా మారాయని అన్నారు. రోడ్లపై పేరుకుపోయిన చెత్త చెదారాలను పరిశుభ్రపరిచేవారు లేరు అని ఎద్దేవా చేశారు. ఈ కాలనీలో నెలకొన్న ప్రధాన సమస్యలు మున్సిపల్ దృష్టికి తీసుకెళ్లినా చీమ కుట్టేటట్టు లేదని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మెదక్ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కి వినతి పత్రం సమర్పించే హరితాస్ గోల్డెన్ పార్క్ కాలనీ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
సార్, మేము అట్యాస్ గోల్డెన్ పార్క్ తూప్రాన్ పట్టణం నుంచి వచ్చాం సార్. వాస్తవాన్ని చూసినట్లయితే అక్కడ అనేకటువంటి సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, లేకపోతే రోడ్ల అపశుభ్రత, ఆ తర్వాత వచ్చేసి సీసీ రోడ్లు లేకపోవడము. వాస్తవాన్ని చెప్పాలంటే శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తూప్రాన్ పట్టణంలో కనీసం అభివృద్ధి ఫలాలు అందుకునేటువంటి స్థితిలో మా గోల్డెన్ పార్క్ ఉన్నటువంటి సందర్భం ఇది. మరి ఈ రకంగా ఈ సమస్యల్ని మనము అధికార దృష్టికి తీసుకురావడానికి మేము ఆ తూప్రాన్ పట్టణం నుండి ఇక్కడికి కలెక్టరేట్కు వచ్చేసి ఈ ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ మన దీంతో అధికారులు తొందరగా స్పందించి మా యొక్క సమస్యని పరిష్కరిస్తారని చెప్పి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.